హరి ఓం. ఆది శంకరాచార్య అపరోక్షానుభూతి. అపరోక్షానుభూతిర్వై ప్రోచ్యతే మోక్షసిద్ధయే సద్భిరేవ ప్రయత్నేన వీక్షణీయా ముహుర్ముహు. ముక్తి కొరకు స్వయంగా ఆత్మజ్ఞానం పొందే మార్గం స్పష్టంగా చెప్పబడినది. సాధన సంపత్తి గల సాధకులు గట్టి ప్రయత్నంతో పదే పదే విచారణ చేయవలెను. అపరోక్షానుభూతి మోక్ష సిద్ధి के लिए कही जाती है। सत्पुरुषों की प्रयत्नपूर्वक बारंबार विचारण चाहिए। For the acquisition of final liberation, the means of attaining self realization is spoken in detail by the pure in heart with all efforts again and again should be meditated upon. Om Shanti Shanti Shanti. అపరోక్షానుభూతి కొత్తగా ప్రారంభం చేయబడినది.